ఒంగోలు నగరపాలక సంస్థ ఆదాయాన్ని పెంచి అభివృద్ధి విషయంలో రాష్ట్రంలోనే నెంబర్ వన్ స్థానంలో నిలపాలని ఒంగోలు శాసనసభ్యులు దామచర్ల జనార్దన్ ఆదేశించారు. నగరపాలక కౌన్సిల్ సమావేశంలో అన్ని విభాగాల అధికారులు, కార్పొరేటర్లతో ఎమ్మెల్యే ప్రత్యేక సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా దామచర్ల మాట్లాడుతూ నగరపాలక సంస్థకు మొండి బకాయిలపై ప్రత్యేక దృష్టి సారించాలని రెవెన్యూ విభాగం అధికారులను ఆదేశించారు. మున్సిపల్ షాపింగ్ కాంప్లెక్స్ లో బినామీలు లేకుండా అసలైన లబ్ధిదారులు ఉండేలా చూడాలన్నారు. నగరంలో పారిశుద్ధ్యంపై ప్రత్యేక దృష్టి సారించాలని శానిటరీ సూపర్వైజర్లను ఆదేశించారు. స్పెషల్ శానిటేషన్ డ్రైవ్ పకడ్బందీగా నిర్వహించాలని ఆదేశించారు. ప్రతి డివిజన్లో రోడ్లు, సైడ్ డ్రైన్లు పరిశుభ్రంగా ఉంచాలని సూచించారు. దోమలు వ్యాప్తి చెందకుండా ఆయిల్ బాల్స్, బ్లీచింగ్ వేయాలని సూచించారు. కరోనా హెచ్చరికలు వస్తున్న నేపథ్యంలో ప్రత్యేక జాగ్రత్తలు తీసుకోవాలని దామచర్ల అన్నారు. ఈ సమావేశంలో నగర మేయర్ గంగాడ సుజాత తదితరులు పాల్గొన్నారు.
మాత్రమే ఉండాలి. వారి హస్బెండ్స్ అట్లుంటే కూడా దయచేసి వారికి అందరికీ వినయపూర్వకంగా రిక్వెస్ట్ చేస్తున్నాం. కానీ వెళ్ళవలసిందిగా అందరికీ కూడా రిక్వెస్ట్ చేస్తున్నాం. ఇది అఫీషియల్ మీటింగ్ కాబట్టి అని మీడియా మిత్రులకు తెలియజేస్తున్నాం. ఫోటో తీసుకోండి, తర్వాత నేను సమాచారం. ఆర్ఐలు ఉన్నారమ్మా? ఒకసారి నిలబండి. ఆర్ఐలు ఉన్నారా? ఐదు మంది, ఆర్ఓ గారు నలుగురు, మొత్తం ఐదు మంది. సో అందరికీ నమస్కారం. సో గౌరవనీయులు అందరికీ నమస్కారం. సో గౌరవ కార్పొరేటర్లు, సో సంబంధించి కొన్ని ఇష్యూస్ ఉన్నాయి. అది గౌరవ శాసనసభ్యుల వారికి, వారు ఆఫీసర్స్ అందరు కూడా, ఎందుకంటే వారి పదవీ కాలం త్వరలో ముగియనుంది కాబట్టి.
ఆడపిల్లే ఆశపడ్డాను, బంగారు తల్లి పెళ్లి కూతురాయనే, మనసంతా నిందనే, సొంతం బంధం నువ్వే, బంగారం నువ్వే.
C M R Jewelry for your golden moments.
విచ్చేయండి C M R jewellery, Tulasiram theatre, Kurnool road, Ongole.